అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేటలోని సుడిగుండాల పాయ వద్ద కైలాస భూమిని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో M L A Bandaru Satyanandarao, M P Harish Mathur, Janasena incharge Srinivas పాల్గొన్నారు. అంతిమ సంస్కారం కూడా గౌరవప్రదంగా ఉండాలని సత్యానందరావు అన్నారు. మనిషి జీవితంలో చివరి ఘట్టం పూర్తి సౌకర్యాలతో జరగాలనే ఆలోచనతోనే కైలాస భూమిని అభివృద్ధి చేశామని తెలిపారు.
మండపం కట్టాలి, కైలాస భూమి కట్టాలి, కాపు కళ్యాణ మండపం కట్టాలి. అదే సంవత్సరంలో రెండు ప్రారంభించారు. కాపు కళ్యాణ మండపం నేను ఓడిపోయిన రెండు వేల పద్నాలుగులో పదహారులో పూర్తి చేయగలిగాం. పదహారు నవంబర్ ఆరున దాన్ని ప్రారంభించడం జరిగింది. ఫిబ్రవరి నుంచి కాపు కళ్యాణ మండపం రెండు వేల పదిహేడు నుంచి సేవలు అందించింది, రెండు వేల పదిహేడు నుంచి. కానీ దీనికే ఆలస్యమైంది. కారణం పది సంవత్సరాలు నేను వెనకబడ్డాను. పది సంవత్సరాలు రాజకీయ అధికారానికి దూరంగా ఉండడం, చొరవ చూపలేని పరిస్థితి. రెడ్డి గారు వీరంతా కూడా ఇంకా బాగా చెయ్యాలి, మొత్తం అనుకునే అనుకున్న తర్వాతే పూర్తి చేయాలని ఆలోచన చేసామనేవాడిని ఎప్పటికప్పుడు. గత ప్రభుత్వంలో కూడా, పాత ప్రభుత్వంలో కూడా చేసేయమని అన్నారు. ముందు ప్రజలకు అందేవాలి, ఇబ్బందులు పడుతున్నారు, ఇచ్చేసేయండి మా అన్నాను. కానీ ఆయన అలా కాదండి, అది మీ చేతుల మీద అవ్వాలి, దానికోసం నేను ఎదురు చూస్తాను, దీన్ని ఇంకా పనులు చేసుకుంటే వెళ్తానని చెప్పిన వ్యక్తి రెడ్డి గారు. మీ చేతుల మీదే దాన్ని ప్రారంభించాలని ఆయన నేను నా రెండు మూడేళ్ల నుంచి ఒత్తిడి చేస్తున్నాను. మొదలెట్టండి, పర్వాలేదు, పనులు జరుగుతూనే ఉంటాయి. పనులు అనేది కూటమి ప్రభుత్వం వచ్చాక సుమారు డెబ్బై లక్షలు ఇక్కడ వెచ్చించాం. సిమెంట్ రోడ్లు అయితేనేమి, పంచాయతీ ద్వారా ఆ లైట్లు అయితేనేమి, లేదా ఇప్పుడు కడుతున్న పుల్లల షెడ్డు పది లక్షల రూపాయలతో మండల నిధులు, పంచాయతీ నిధులతో సర్పంచ్ గారు అడిగితే వెంటనే లైట్లు, స్తంభాలు, కరెంటు వైర్లు కట్టారు. సిమెంట్ రోడ్డు అంటే నాకు వ్యాన్ కావాలంటే ఒకేసారి మీరు అడిగితే లోటు ఏంటని వ్యాన్ ఇచ్చాడు. ఆయన కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇలా కైలాసం అని తెలియదు కూడా ఏంటి ఇక్కడ ఏముందో ఏంటనేది కూడా. కైలాసం కడుతున్నానంటే వ్యాన్ కావాలంటే మీరు ఏదో అడిగితే అదండి, నేను మీరు లెటర్ పంపండి ఇచ్చేస్తానన్నారు. ఈవేళ వ్యాన్ వచ్చేసి ఇక్కడ ఉంది. ఇప్పుడు వెళ్ళే ముందు వ్యాన్ ప్రారంభిస్తాం. అదే ఫేజర్లు కావాలనుకున్నాం. ఫేజర్ సలాద్ రామకృష్ణ, సలాద్ సోమరెడ్డి గారు అబ్బాయి ఒక లక్ష రూపాయలు ఒక ఫేజర్కి ఇచ్చారు, వారికి కూడా అభినందనలు. అదేవిధంగా నేను నా పేరు మీద ఒక లక్ష రూపాయలు ఒక ఫేజర్ కూడా నేను ఇస్తానని చెప్పడం జరిగింది. రెండు ఫేజర్లు ఇప్పుడు అరేంజ్ చేస్తున్నాం, రెండు ఫేజర్లు. రాత్రి చింతాన్ కృష్ణ గారు అని ఆయన ఫోన్ చేశారు, ఎక్కడో హైదరాబాద్లో ఉన్నానండి. నేను ఒక లక్ష రూపాయలు ఇస్తానంటే నా పేరు మీద కూడా ఏదో కార్యక్రమాన్ని చెప్పారు, ఆయన కూడా అభినందన. కైలాస భూమి కట్టాలి.